మార్లిన్ మన్రో పేరు విన్నారా మీరు ఎవరన్నా? ఎవరు? మార్లిన్ మన్రో ఎవరన్నా పేరు విన్నారా? ఈయనుంటే మీకు తెలియకపోతే నేను జ్ఞాపకం చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈమె famous cine actor in America. అమెరికాలో చాలా ఫేమస్ సినీ యాక్టర్. అస్సలు ఆమెను చూస్తే అసలు అర్థమైందా? అమెరికన్ ప్రెసిడెంట్ కెనడీ అనేటువంటి ఆయన 3 సార్లు బతిమలాడుకున్నాడు. ఏమని బతిమలాడుకున్నాడు? నా రాష్ట్రపతి పదవి అయినా వదిలేస్తాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను నేను. అంత అందగత్తె, అంత అద్భుతమైన అందగత్తె. అమెరికన్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి జాన్ ఎఫ్ కెనడీ గారికి నాకు ఈ రాష్ట్రపతి పదవి అక్కర్లా, ఈ దేశం అక్కర్లా, నిన్ను పెళ్లి చేసుకొని నీతో ఒక్కరోజు కాపురం చేస్తే చాలని. అంత అందగత్తె. ఆమెని బిల్లీ గ్రాహం గారు ఒకరోజు ఫోన్ చేసి, అమ్మా దేవుడు నీతో నన్ను మాట్లాడమని చెప్పాడు, నాకు ఒక్క 5 minutes 10 minutes time కేటాయిస్తావా అని అన్నాడు. బిల్లీ గ్రాహం గారితో ఆమె చెప్పిన మాట ఏంటి అని అంటే, పాస్టర్ గారు మీకంటే పని లేదు, నాకు చాలా పని ఉంది, I cannot spare 5 minutes time with you అన్నది. నీతో నేను 5 నిమిషాలు గడిపే టైం నాకు లేదు, నువ్వు చెప్పే మాటలు వినే టైం నాకు లేదు. I am so busy, so many call sheets, crores of rupees I'm earning. నా వయసు ఉండగానే నేను కావాల్సినంత డబ్బు సంపాదించి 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 దానంతా కూడబెట్టిన తర్వాత నువ్వు చెప్పబోయే మాటలు అప్పుడు వింటా నేను. ఎప్పుడు ఎప్పుడు చెప్పండి? మనలో అందరం చెప్పేది అదే. యవనస్తులకు దేవుని వాక్యం చెప్తే, అంకుల్ మీరంతా అన్నీ అయిపోయినాకనే కదా నమ్ముకుంది, నేను కూడా అప్పుడే నమ్ముకుంది. మార్లిన్ మన్రో ఇదే మాట మాట్లాడింది. I don't have time, నాకు టైం లేదు, నువ్వు చెప్పే మాటలు వినడానికి 5 నిమిషాలు టైం వేయడానికి కూడా. అంటే అమ్మ ఆలోచించుకో, నేను మళ్ళా ఒకసారి ఫోన్ చేస్తాను నీకు, నేను ఆ లోపు నీ మనసు మారితే నువ్వైనా ఫోన్ చేయి, నేనైనా ఫోన్ చేస్తాను అని మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు. పాస్టర్ గారు, you may be famous in the world, నీవు ప్రపంచానికి అంతటికి ఫేమస్ అయి ఉండొచ్చునేమో, కానీ నా ముందు you are nothing. నువ్వు చెప్పే మాటలు వినడానికి నాకు టైం లేదు అన్నది. డబ్బు సంపాదించుకోవాలా అని రెండోసారి చెప్పింది. చెప్పిన 15 రోజుల తర్వాత అమెరికన్ పేపర్స్ అన్నిట్లో హెడ్లైన్స్లో పడింది, మార్లిన్ మన్రో లేదు ఇంకా ఈ రోజు నుంచి. ఏమైపోయింది?
ఆ రాత్రి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ప్రేమైన వాళ్ళ జ్ఞాపకం చేసుకోండి, డబ్బు సంపాదించాలి, డబ్బు కావాలి నాకు, డబ్బు ఉంటే చాలు నేను ఈ లోకాన్ని జయిస్తాను, నాకు డబ్బే కావాలి. ఏమైపోయింది ఆమె డబ్బు? సంపాదించిన డబ్బు ఏమైపోయింది? ప్రియమైన వాళ్ళ జ్ఞాపకం చేసుకోండి, డబ్బు కాదు దేవుడు కోరుతుంటున్నది. డబ్బు ఎంట నీవు పడద్దు, డబ్బు వెంట నీవు పడద్దు, డబ్బు కోసం నువ్వు పరిగెత్తద్దు, డబ్బు కోసం నీ జీవితాన్ని, దేవుణ్ణి, సమస్తాన్ని వదులుకోవద్దు. అది నీ ఎంట పడుతుంది, నీ వెంట పడుతుంది. వెరీ ఫ్యూ అమౌంట్ అంటే కూటం పెట్టడానికి కూడా డబ్బు లేకుండా ఆరంభించాడు. ఎవరు చెప్పిన? ఎవరు? బిల్లీ గ్రాహం గారు. బిల్లీ గ్రాహం గారు సువార్త ఆరంభించినప్పుడు ఆయన ఇంచుమించు 22-26 సంవత్సరాల కాలంలో, ఆ 4 సంవత్సరాల కాలంలో ఆయన మీటింగ్ పెట్టాలి అంటే మీటింగ్ పెట్టడానికి పోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. ఆయన మినిస్ట్రీ ఆగిపోయేట పొద్దుటికి దాదాపు 160 దేశాలకు పైన సువార్త ప్రకటించాడు. ఆయన సువార్త ప్రకటించాడు. ప్రకటించడం మాత్రమే కాదు, అర్థమైందా? ఆయన సువార్తకు పోతే ఆయన వెంట ఇంచుమించు 2500 మంది పని వాళ్ళు వెళ్ళేటువంటి ప్రత్యేకమైన విమానాలు ఉండేటి. ఎవరిచ్చినారు ఈ డబ్బంతా? చెప్పండి, ఎవరిచ్చారు ఈ డబ్బంతా? డబ్బు వెంట ఎప్పుడు ఆయన పడలే. డబ్బు వెంట పడిన మర్లిన్ మన్రో ఆ రాత్రి చచ్చిపోయింది. డబ్బు వెంట పడనిటువంటి చెప్పండి బిల్లీ గ్రాహం గారికి ఎన్ని వేల కోట్లు వచ్చాయో మనకు తెలియదు, ఎన్ని లక్షల కోట్లు వచ్చాయో తెలియదు.